ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు ఆధారాలున్నాయన్నారు Congress MLA Yennam Srinivas Reddy. KTR legal నోటీసులు ఓ ట్రాష్ అని చెప్పారు. కల్వకుంట్ల కుటుంబానికి రాజకీయ విలువలు లేవని విమర్శించారు. సొంత పార్టీ ఎమ్మెల్యేల ఫోన్లని కేసీఆర్ ట్యాప్ చేయించారని ఆరోపించారు యెన్నం. తమ ప్రభుత్వంపై నిందలేస్తే చూస్తూ కూర్చోమన్నారు Yennam Srinivas.
ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఎవడైనా లీగల్ నోటీసులు ఇస్తాడా? గా మాత్రం కూడా ఇంగితం మీకు ఉండక్కర్లేదా కేటీఆర్ గారు? ఎట్లా మీరు 10 సంవత్సరాలు అడ్మినిస్ట్రేషన్ చేసిర్రు అంటే మీ అడ్మినిస్ట్రేషన్ అంతా అడ్డిమార్ గుడ్డి దెబ్బగా నడిచింది. ఫామ్ హౌస్లో ఒకరు, గెస్ట్ హౌస్లో ఒకరు కూర్చొని అడ్మినిస్ట్రేషన్ చేసిందని అర్థమవుతా ఉంది. ఇప్పుడు లా ప్రకారంగా మీరు అడ్మినిస్ట్రేషన్ చేయలేదనేది నీ లీగల్ నోటీసును చూస్తేనే అర్థమవుతుంది. నీ పరువును ఎవరో తీసిండ్రట, ఎంక్వైరీ చెయ్యి అంటే పరువు తీసినట్ట. విచారణ జరుగుతూ ఉంది, ఆఫీసర్లను సస్పెండ్ అయ్యిండ్రు, రిమాండ్ రిపోర్టు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్కు కోర్టుకు సమర్పించిండ్రు. ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ సమర్పిస్తే ఆ కాగితాలను చూసి ఆ డాక్యుమెంట్స్ పరిశీలించే కదా ప్రైమా ఫేసీ కేసు ఉన్నది అని చెప్పి కదా వీళ్ళకి రిమాండ్ పంపించింది. అంటే ఆధారాలు ఉన్నట్టే కదా. మరి మేము కంప్లైంట్ చేసిన దానికి సహేతుకమైన ఆధారం ఉన్నట్టే కదా, లాజిక్ ఉన్నట్టే కదా. మీరు కొద్దిగానైనా రాజకీయ సోయి ఉండుంటే మేనేజ్మెంట్ కోటా కాకుండా మెరిట్ కోటాలో మీరు రాజకీయంలో ఎత్తుపల్లాలు తెలుసుకొని ఎమ్మెల్యే మంత్రి అయ్యుంటే మీ రియాక్షన్ వేరేలాగా ఉంటుండే. లీగల్ నోటీసులు పంపించి బెదిరించాలని చూస్తున్నారు. పంపించండి, డీజీపీ గారికి కూడా లీగల్ నోటీస్ పంపించండి, నా మీద ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారు మీరు అని. ఈరోజు టాస్క్ ఫోర్స్ వెహికల్స్లో పోలీస్ ఆఫీసర్లు డబ్బులు పంచాము, క్యాండిడేట్లకు తీసుకుపోయి ఇచ్చాము అన్న వెంటనే మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ప్రతి ఎమ్మెల్యే ఇంక్లూడింగ్ చంద్రశేఖరరావు.